GUDUR పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో టీడీపీ నాయకులు కొండేపాటి గంగా ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేకును ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కట్ చేసి నాయకులు కార్యకర్తలకు అందించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ నాయకులు గంగాప్రసాద్ అలాంటి యువకులను రాజకీయంగా ఎంతో ప్రోత్సహించారని, ఆయన సహాయ సహకారాలతోనే ఎమ్మెల్యేగా గెలిచానని, ఆయన చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. టీడీపీ కార్యకర్తలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆయన అండగా ఉంటారని, భగవంతుని ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, రహీం, శివకుమార్, శ్రీనివాసులు రెడ్డి, రవీందర్ రెడ్డి, పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు.
దా బాలన్న, నా వెనకాల రా బాలన్న, రా బయటకు రా. రా.
సరే.
ఈ చేతులు అలా. ఓకేనా? ఫోటో
అన్న శివ రా, ముందుకు రా.
సరేనా? రా.
గౌరవనీయులు మా పెద్దలు శ్రీ కొండేపాటి గంగా ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా మన క్యాంపు కార్యాలయంలో మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్నాము.
యువత
గంగాప్రసాద్ గారు మన తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఆయన అండదండలతో మన 4 నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలు గెలిపించుకున్న ఘనత ఆ మహానుభావుడికి దక్కుతుంది.
కొంచెం ముందుకు రండి.
అదేవిధంగా ఈరోజు
రండి రండి.
ఆయన పుట్టినరోజు సందర్భంగా
నా కొంచెం మీరు సైడ్ జరగండి, వచ్చేవాళ్ళు రానండి.
అనాథ శరణాలయంలో పేదలకు అన్నదానము, ఈ దుప్పట్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ కార్యక్రమం అయిపోతానే అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఆయనకి భగవంతుడు ఇంకా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో వందలు చేసుకోవాలని, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఆ భగవంతుడు ఆయన కలగజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవనీయులు జీపీ సార్ గారు జీపీ సార్ అనే బ్రాండ్తో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పారిశ్రామికవేత్తగా మన జిల్లాకే ప్రముఖులుగా మన పార్టీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గంగా ప్రసాద్ సార్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి, ఆయన కుటుంబానికి మరియు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అవకాశాన్ని ఇచ్చిన ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దానికి గూడూరు డివిజన్లో ఉన్నటువంటి 3 నియోజకవర్గాలే కాక సత్యవేడుతో కలిపి మనందరికి కూడా పెద్ద దిక్కుగా ఉండి అపర చాణక్యుల్లాగా రాజకీయాల్లో బహిరంగ రాజకీయం చేయడం వేరు, వెనకుండి నడిపించడం వేరు. మనం చదువుకున్న పుస్తకాల్లో చాణక్యుడు, చంద్రగుప్తుడు. చాణక్యుడు వెనకుండి నడిపిస్తే చంద్రగుప్తుడు రాజ్యాలు గెలుస్తూ వచ్చి రాజ్యపాలన సాగించిన దాన్ని మనం చరిత్రలో చూసాం. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, సత్యవేడు ఈ 4 నియోజకవర్గాల్లో మనందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉండి 4 కాన్స్టిట్యున్సీలు కూడా విజయం సాధించే దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి కొండేపాటి గంగాప్రసాద్ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం, తెలుగుదేశం శాసనసభ్యుల యొక్క ఆఫీస్లో ఆయన యొక్క జన్మదిన వేడుకలు మా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గూడూరు శాసనసభ్యుల వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. గంగాప్రసాద్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మా ఎన్నంటి ఉండి నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గూడూరు పట్టణాధ్యక్షులు పులుసినాయ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయం నందు పెద్దలు గంగాప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా మా పార్టీ నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు జరుపుకున్నాం. చాలా సంతోషం. దీని తర్వాత అనాథాశ్రమంలో వాళ్ళందరూ కూడా భోజనాలు, దుప్పట్లు కూడా పంపిణీ చేసే కార్యక్రమం మా చెంచులమ్మ, మా రహీము, కిరణ అందరూ కూడా వెళ్ళి అక్కడ ఆ ఏర్పాట్లు చేస్తారు. నిజంగా గంగాప్రసాద్ సార్ గురించి చెప్పాలంటే ఈరోజు సునీల్ కుమార్ మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచాడంటే దానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నాకు టికెట్ ఇచ్చారు. దాని తర్వాత అన్ని విషయాలు దగ్గరుండి నన్ను చూసుకొని ఈరోజు ఎక్కడ అవతల వాళ్ళకి తీసిపోకుండా నన్ను ఈ ఎలక్షన్లో ముందుండి అన్ని విషయాలు ఆర్థిక పరంగా సహాయం చేసినటువంటి వ్యక్తి పెద్దలు గంగాప్రసాద్ గారని నేను ఎక్కడ కూడా చెప్తున్నా. ఈరోజు సునీల్ కుమార్ ఎక్కడ చనిపోతే, పార్టీ కార్య చనిపోతే నేను వాళ్ళకి సహాయం చేస్తున్నా అంటే అదన్నీ కూడా గంగాప్రసాద్ గారు చలవే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది సునీల్ కుమార్ గారు సొంతం కాదు, మా బాసు సొంతం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇటీవల చింతవరం గ్రామంలో మన పార్టీ కార్యకర్త గోపాల్ని అవతల వాళ్ళు చనిపోయేటట్టు కొడితే గంగాప్రసాద్ గారు ఆయన్ని తీసుకెళ్లి చెన్నై అపోలో హాస్పిటల్లో చేర్పించి చాంద్ బాషా గారు, గంగాప్రసాద్ గారు మొత్తం 20 లక్షలు పైన అయితే మొత్తం కూడా ఆయనే సొంత డబ్బులు పెట్టిన విషయాన్ని కూడా సార్ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మన కార్యకర్తలు గారిని ఇబ్బంది జరిగితే ఆయన దగ్గరుండి చూసుకునే మనస్తత్వం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నాకు కూడా అప్పుడప్పుడు ఫోన్లు చేసి మన వాళ్ళకి ఎవరన్నా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చెప్పు, కార్యకర్తలు అందరికి కాదు చెప్పు, ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని చెప్పి ఎప్పుడు కూడా చెప్పేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు గూడూరు కానివ్వండి, సూళ్లూరుపేట కానివ్వండి, వెంకటగిరి కానివ్వండి, సత్యవేడు కానివ్వండి, ఈ 4 నియోజకవర్గాల్లో తనదైన శైలిలో రాజకీయం నడిపి ముఖ్యంగా ఆయనకి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంటే ఎక్కువ ప్రేమ, వాళ్ళతోనే నిత్యం గడిపేటువంటి వ్యక్తి పెద్దలు గంగాప్రసాద్ గారిని నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత నుంచి కూడా నన్ను ఒక పరిస్థితిలో నా కుటుంబం నడిచిందంటే ఆయన దయ అని చెప్పి ఎక్కడ నేను ధైర్యంగా చెప్తా. ఎవరేమనుకున్నా నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత నాకు కొన్ని ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా ఆయనే మొత్తం తీర్చి అప్పుడు కూడా నాకు నెల నెల ఆర్థిక సహాయం చేసినటువంటి పెద్ద మనిషి మా గంగాప్రసాద్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినా పూర్తి సహాయ సహకారాలు నాకు అందించారు. నేను ఓడిపోయినప్పుడు కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి సునీల్కి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని చెప్పి సిఫార్సు చేసిన దాంట్లో మా గంగాప్రసాద్ గారు ప్రధాన పాత్ర, మా రవిచంద్ర గారు ప్రధాన పాత్ర అని చెప్పి అక్కడ నుంచి ధైర్యంగా చెప్తా. ఈరోజు ఈ పార్టీ ఆఫీసు ఈ విధంగా ఇన్ని సంవత్సరాలు నడుపుతున్నామంటే దానికి కారణం రవిచంద్ర గారు, గంగాప్రసాద్ గారిని ఎక్కడన్నా నేను చెప్తానని చెప్పి నేను తెలియజేస్తాను. అందరూ అనుకుంటారు సునీల్ అన్న భలే చేస్తున్నాడు భలే చేస్తున్నాను. నా వెనకాల ఉన్నటువంటి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు గంగాప్రసాద్ గారు, రవిచంద్ర గారు అని చెప్పి ఎక్కడ నేను చెప్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు అలాంటి మహానుభావుడి యొక్క పుట్టినరోజు వేడుకల్ని మన పార్టీ తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి చేయడం సంతోషం. ప్రతి మండలాల్లో కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల్లో కూడా పెద్దలు గంగాప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రార్థన జరిగాయి అంటే జరిగాయి, అందరూ కూడా చేశారు. ఎందుకంటే మంచి వ్యక్తి కాబట్టి ఎక్కడ కూడా ఎంత ఉన్నా ఏం చేసినా అందరితో లో ప్రొఫైల్లో ఉంటూ పేదవాళ్ళని, ముఖ్యంగా కార్యకర్తల్ని కాపాడేటువంటి వ్యక్తుల్లో ముఖ్యుడు మా గంగాప్రసాద్ సార్ అని చెప్పి నేను తెలియజేస్తాను. ఆయన గురించి ఎంత చెప్పినా అదైతే సాధ్యం కాదు. ఎందువల్లంటే ఆయనకి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా నేను మళ్ళీ కూడా తెలియజేస్తున్నా. సునీల్ కుమార్ ఈ విధంగా ఉన్నాడంటే దానికి కారణం గంగాప్రసాద్ గారు అని చెప్పి నేను చెప్తా. ఒకవేళ డబ్బులు వచ్చిన తర్వాత ఎవరున్నా మాకు వాళ్ళు లేరు వీళ్ళు లేరని చెప్తాను. నేను ఒకటే, డబ్బులున్నా డబ్బులు లేకపోయినా నా వెనకాల ఉండేది గంగాప్రసాద్ గారు అని చెప్పి నేను ఎక్కడ కూడా ధైర్యంగా చెప్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే నేను చేసేటువంటి ఆర్థిక సహాయం అంతా కూడా, నేను చేసే హాస్పిటల్ బాగలేకపోయినా, లేకపోతే ఆపరేషన్లకైనా, లేకపోతే చనిపోయినా నేను చేస్తున్నటువంటి సహాయం అంతా కూడా ఆ క్రెడిట్ నాకు కాదు, గంగాప్రసాద్ గారికి ఖచ్చితంగా అది పోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా P4 కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. ఆ విషయంలో కూడా P4 కార్యక్రమంలో మన గూడూరులో కూడా కొన్ని గ్రామాలకి ఆయన ద్వారా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చే విధంగా కూడా మా పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ప్రయత్నం చేయాలా, జిల్లా నాయకులు కూడా ప్రయత్నం చేయాలా. ఖచ్చితంగా P4లో కూడా గూడూరు కాన్స్టిట్యున్సీ ఆయన ద్వారా బాగుపడే విధంగా అందరం కూడా ఆయనతో మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, త్వరలో మన గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని మండల పార్టీ లీడర్స్ అందరూ కూడా ఒకసారి ఆయనతో సమావేశం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే మీ బాధలను కూడా ఆయనకి చెప్పండి. ఎంతసేపటికి మీరు చెప్పకుండా మనసులో మనసులో మాత్రం పడి, ఎందుకంటే వాస్తవాలు చెప్పండి. ఎవరు ఎక్కడ ఏ అధికారి మాట్లాడటం లేదు, ఏ మొహమాటం కూడా లేదు, ఖచ్చితంగా చెప్పండి. అది సునీల్ కుమార్తో అధికారి బాగున్నా ఇబ్బంది ఏం లేదు. మీ మాట విన్నప్పుడు నాకు కూడా అవసరం లేదు అధికారులు. నేను మళ్ళీ మీకు తెలియజేస్తాను, నాతో నేను కరెక్ట్గా ఉంటా, నాకు రెండో మాట నాకు తెలియదు.